చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం కృష్ణాపురంలో టీడీపీ కార్యకర్త రామకృష్ణ దారుణ హత్యకు గురయ్యారు. ఆయనతో పాటు కుమారుడు సురేష్ పై అదే గ్రామానికి చెందిన వైసీపీ నేత వెంకటరమణ కొడవలితో దాడి చేశాడు. ఘటనలో తీవ్రంగా గాయపడిన తండ్రి కుమారుణ్ణి మదనపల్లి ఆసుపత్రికి తరలించారు. రామకృష్ణను మెరుగైన వైద్యం కోసం తిరుపతి రుయాకు తరలిస్తుండగా దారిలోనే మృతి చెందారు. వైసీపీ నేత వెంకటరమణ గతంలో రామకృష్ణపై పలుమార్లు దాడికి పాల్పడ్డారని స్థానికుల నేతలు చెబుతున్నారు. టీడీపీ గెలుపు సంబరాలు చేశారంటూ గతంలోనూ రామకృష్ణ కుటుంబంపై దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. రామకృష్ణ భార్య ఉమాదేవిని కారుతో వెంకటరమణ వర్గీయులు ఢీకొట్టించారని సమాచారం. రామకృష్ణ, సురేష్పై దాడికి సంబంధించి కేసును పుంగనూరు పోలీస్ స్టేషన్లో నమోదు చేశారు.
పంచాయతీ పుంగనూరు మండలం. ఓకే, మార్నింగ్ నేను అంగడి దగ్గర కూర్చున్నాను సార్. కూర్చొని నేను ఏదో అంగడి దగ్గర కూర్చొని సెల్ చూస్తాను. ఏ గమ్మున వచ్చేసినారు, బైక్ నిలిపి లాంగ్ ఎత్తుకొచ్చినాడు. ఉంటుంది సార్ ఆల్మోస్ట్ ఎత్తుకొని వచ్చి ఒకేసారి వేసేదాన్ని చూసినాడు. అది ఏమైందంటే షార్ప్ లేకనే ఉల్టాలు ఉండింది. నేను చేయి పెట్టేసిన, తలకు పడుతుంది అనేసి. అప్పుడు చేయి ఇరిగింది. నేను పరిగెత్తేసిన. పరిగెత్తేసి నేను పారిపోతుంటే మా నాన్న ఆపోజిట్లో ట్రాక్టర్లో వస్తాడు దున్నేసి. మా నాన్న ఎందుకు రాదంటే రే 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 అంటే మా నాన్న కొట్టేసినాడు. నేనేం చేసినా బండి ఎక్కి వాడు ఎవరితో బండి వచ్చాలో ఆపేసి పరిగెత్తి వెళ్ళిపోయినాను సార్. మా నాన్న వేసేసినాడు సార్. పాత కక్షలు అంటూ ఏం లేదు సార్, ఓన్లీ ఇది పాలిటిక్స్ సార్. నేను ఊర్లో పెద్దగా ఉండాలా, నేనే ఉండాలా, నన్ను మించి ఎవరు ఈ ఊర్లో బతకూడదు. మేము ఏదో 10 రూపాయలు సంపాదించుకుంటే వాడిని ఎట్లా తొక్కేయాలా, నేను ఎట్లా పైకి రావాలా, సింపుల్ సార్. ఇదే సార్.